హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇవాళ మీకు నేను మా ఇంట్లో పెరుగు చారు ఎలా చేస్తానో చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా దానికి అర లీటర్ పెరుగు తీసుకుందాం. బీటర్ తోటి బాగా కలుపుకొని సాల్ట్ వేసుకుందాం. సరిపడినంత వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. వేసుకొని మిక్స్ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వేసుకోండి. కొంతమంది పలచగా తింటారు, కొంతమంది తిక్కుగా తింటారు. బాగా కలిసిపోయిందండి. పక్కన పెట్టేసుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేడైనాక తిరగమాత గింజలు వేసుకుందాం. 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందాం. ఇది పచ్చిమిరపకాయలు, అల్లం కొంచెం కచ్చా పచ్చిగా చిన్న రోట్లో దంచుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకుందాం. అర లీటర్ పెరుగుకి 2 ఉల్లిపాయలు సరిపోతాయండి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుందాం. పెరుగులో అల్లం వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి పెరుగు చారులో. కొంచెం లైట్ బ్రౌనిష్ వస్తే సరిపోద్దండి. ఒక చిన్న టమోటా కట్ చేసుకొని వేసుకుందామండి. చిన్న టమోటా వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
కొంచెం వేగనిద్దాము. టమోటా మగ్గిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పెరుగులో కలిపేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఉప్పు చూసుకొని వేసుకోండి సరిపోతే. అంతేనండి, పెరుగు చారు రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.